శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఉద్యోగ పునఃప్రాప్తి మిత్రుల సహకారము అనేటువంటి అంశము, ఆ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. నాకు ఉద్యోగ ప్రాప్తి అగు వరకు కొన్ని నెలలు జయరామశర్మ ఇంటనున్న కాలముననే the gospel of Sri Ramakrishna, Sri Ramakrishna Kathamritamu, Ramakrishna the great master, the life of holy mother భక్తితో పఠించి తిని. నా సాధనకు అవి ఎంతయో ఉపకరించినవి. మాస్టర్ గారు నా తల్లిని గూర్చి ఇట్లు ప్రస్తావించిరి: తల్లి కన్నా వేరెవరునూ గొప్పవారు కారు. మీ తల్లి దయాహృదయ, అనేక జన్మకృత పుణ్యపరిపాక సంస్కారయుత చిత్త వైరాగ్య సంపన్న. ఆమెకు పుత్రుడుగా జన్మించుట నీ అదృష్టము. నేను ఈ రోజులలో నా తల్లిని కలిసినప్పుడెల్లా మాస్టర్ గారి ఈ పలుకులు నా ఎదలో నినదించెడివి. మాస్టర్ గారు ఒక ఆదేశమును అనుగ్రహమును నాకు ప్రసాదించిరి. నీవు ఎవరిని స్పృశించినను నన్ను Master C.V.V. గారిని స్మరించి మమ్ములను ఆవాహనము గావింపుము. మేము నీ ద్వారమున వారికి మా స్పర్శ అందించెదము. వారి ఈ అభయముద్ర ఇప్పటికి పనిచేయుచునే ఉన్నది. మరియు వారి సన్నిధిలో వేరొక ఉపదేశము ప్రసాదింపబడినది. స్త్రీలను జగన్మాతగా భావించి వారి పాదములపై దృష్టి నిలుపుము. జగన్మాత కరుణా కటాక్షము నీపై కురియును. ఆపై నీ హృదయమే జగన్మాతకు ఆలయము అగును. నీవామెతో తాదాత్మ్య సిద్ధి నందవలయును. జీవులెల్లరూ నీ బిడ్డలుగా దర్శనమిత్తురు కాక. ఈ అంశమునే శ్రీవారు తన జ్యోతిర్వేదమున ధనురాశి అధ్యాయమున ఉటంకించిరి. మరియు సుందరకాండలో ఆంజనేయుడు చేసిన సాధన పొందిన సిద్ధి ఇట్టివే.
అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కొందరు ఆధ్యాత్మిక సోదరి సోదరులు నన్ను తమ ఇండ్లకు రమ్మనుచు మాస్టర్ అడిగితే రారా అనుట జరిగేది. మాస్టర్ గారు నాకు దయచేసిన కొన్ని ఉపదేశములను ఇట ఉటంకించుట సందర్భోచితము. అనంత సృష్టిని పరికించినచో అహంకారమునకు స్థానమెక్కడిది? ఉపన్యసింపవలెనని అనుకొనుటయు ఒక దురదయే. ఇతరులకు మనము బోధింపవలెనని భావించుటలో నేను బోధించుచున్నాను అను అహంకారమునకు లోన తావు కలదు. తన ద్వారమున గురుదేవులే ఆవశ్యకమైనప్పుడు వరులలోని వాసుదేవుని ఆదేశమును అనుసరించి తదనుగుణముగా వాక్కును వెలువరించును. తాను పరికరము మాత్రమే, తానును శ్రోతయే. వక్తా శ్రోతాచ స్వయం జనార్దనః. వాగర్ధంబులు శ్రోతృవక్తలను నీవకావే అని ధూర్జటి శ్రీకాళహస్తీశ్వరుని సంబోధించెను. గురుభక్తి ఉన్నచో సద్గుణములన్నీయూ వికసించును. ఒక్కొక్కసారి Master C.V.V. గారు యోగ సాధకులలో ఒకరి నుండి వేరొకరిని ప్రబోధించుట జరుగును. శ్రీకృష్ణుడు గోపికలతో ఆచరించిన బాల్యలీలలన్నీయూ ఆయన వారి కొసంగిన ఆధ్యాత్మిక శిక్షణలో భాగములే. శ్రీకృష్ణుడు చూపినటువంటి బాల్యలీలలు ఆయన గోపికలకు ఇచ్చినటువంటి ఆధ్యాత్మిక శిక్షణలో భాగాలటండి. గోపికా వస్త్రాపహరణము అనగా అహంకారము స్వామిచే అపహరింపబడుటయే. ఆ పైన జగద్గురుడైన శ్రీకృష్ణుని యందు ఆకర్షణ కలిగి వివసులగుట. అటుపైన ఆయన సర్వాంతర్యామిత్వ దర్శనమునకై అన్వేషణము, అంతటా అంతర్యామి దర్శనానుభూతి, చివరకు రాసలీల అనగా ప్రతి గోపికయు కృష్ణుడే అనగా అంతర్యామి అగుట. అంతర్యామి అగుట అంటే ఏమిటి అనగా వారు వారుగా ఉండరు, వారుగా కృష్ణుడే ఉండును. దీనికి ముందు అనుభూతి, దానిని పొందు గోపికల వంటి జీవుడుండును. ఇప్పుడు అనుభూతియే కానీ జీవుడుండుట జరగదు. అంటే అనుభూతి పొందకముందు అనుభూతి జీవుడు ఇద్దరు వేరు వేరుగా ఉంటారు. ఆ తర్వాత అనుభూతి ఏముంటుంది కానీ జీవుడు ఉండడు. ఇద్దరు ఉంటారు, ఆ తర్వాత ఒక్కళ్ళే. ప్రధానోపాధ్యాయ పదోన్నతికి వలసిన పరీక్షకు కూర్చుండి ఉత్తీర్ణుడనైతిని. ప్రస్తుత ఉద్యోగమునకు జీతము లేదు. కొన్నాళ్ళు మిత్రుడు జయరామశర్మ ఇంటను, కొన్నాళ్ళు రాముడు మామయ్య ఇంటను వసించి భుజించి తిని. నా ఉపాధికి శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తియు సహాయపడెను. ఈ మూడు కుటుంబముల వారు నా ఎడ చూపిన ప్రేమ అపారము. ప్రధానోపాధ్యాయ పదోన్నతి కల్పింతునన్న వాగ్దానము నుండి నిర్వాహకులు వెనుకకు మరలిరి. విషయమును మాస్టర్ గారికి ఉత్తరమున నివేదించి తిని. వారి ఆజ్ఞ మేరకు ఈసారి ఏ రాజకీయవేత్త ప్రమేయము లేకుండా పై ముగ్గురి బంధువుల ద్వారమున నేను కోల్పోయిన ప్రభుత్వ ఉద్యోగమునకై ప్రయత్నించి తిని. రాముడు మామయ్య ఈ విషయమున నాకై ఎంతయో కృషి చేసెను. ఫలితము ప్రాప్తించులోపు ఒకరోజు నేను నిరాశకు గురి అయితిని. అప్పటికి ఆదాయము లేక ఏడాది పైన అయినది. నిరుత్సాహమునకు లోను కారాదు, నిజమే. కానీ ఆ రోజు రాత్రి మాస్టర్ గారికి మీ దయ రాదా అని మొరపెట్టుకొంటిని. మరలా ఇట్టి ఐహికములైన కోరికలను గూర్చి గురుదేవులను అడుగరాదని మనస్సును సంభాళించుకొంటిని. నేను పునరుద్యోగ ప్రాప్తికై మాస్టర్ గారి ఆనతిన ప్రయత్నించు రోజులలో కొంతకాలము గుంటూరులో జయరామశర్మ, రాముడు మామయ్య మున్నగు మిత్రుల ఇంటిలో నుంటినని తెలిపితిని. ఆ రోజులలో గుంటూరులో బెల్లంకొండ శకుంతలమ్మ గారని ఒక భక్తురాలుండెను. వారింటిలో జయరామశర్మ శ్రీరామకృష్ణ కథామృతము సాయంకాలము పూట వివరించుచుండెడివాడు. నేను వీలున్నప్పుడు అందు పాల్గొనుచుండెడి వాడను. అతడ భక్తుల రూపములోని మాస్టర్ గారి ఆజ్ఞపై అమ్మగారి ప్రేమ, సరళత, స్వచ్ఛత, నిగర్వములను గూర్చి ఒకసారి ప్రసంగించి తిని. వేరొకసారి అరవిందుని పూర్ణయోగమును గూర్చియు Master C.V.V. గారు తన అంతేవాసులకు ఇచ్చిన శిక్షణను గూర్చియు ప్రసంగించి తిని అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
అది 26 మార్చి 1976. Master C.V.V. గారు రాజయోగమునకు ప్రాధాన్యమిచ్చిరనియు భక్తి యోగమును అంతగా ప్రస్తావించలేదనియు కొందరు భావించటివారు. ఈకే గారి సంభాషణలలో భక్తియోగము, ప్రపత్తి Master C.V.V. గారి మార్గమున ప్రముఖములని గ్రహించి వివరించి తిని. మేధో సంబంధమైన పదును కన్నా పవిత్ర హృదయము, ప్రేమయే తమ ఆశ్రితుల మనస్సులను తమయందు లీనము చేసుకొని సమాధినిచ్చుటకు అర్హములని Master C.V.V. గారి ఉపదేశము. తమ వద్దకు వచ్చిన ఆశ్రితులను కుంభకోణములో Master C.V.V. దంపతులు ఎట్లు అర్చించిరో ఈకే గారి మాటలలో ఉటంకించి తిని. శ్రీరామకృష్ణుని సహధర్మచారిణి అగు శారదామాత స్వయముగా అతిథుల పాదములు కడిగి భోజనమును ఎట్లు వాత్సల్యముతో పెట్టినతో వివరించి ఆమెను ధ్యానము చేయుడని కొందరికి సూచించి తిని. రుజుత్వముతో భగవత్ప్రాప్తికి కృషి చేయని వాడు ఆధ్యాత్మిక ప్రవచనములకు అనర్హుడు అని మాస్టర్ గారు తెలిపిన మాటలు ఈ సందర్భములో శ్రీరామకృష్ణుని బోధనలతో పోలినది. ఈ వాక్యము మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. రుజుత్వముతో అంటున్నారు. రుజుత్వము అంటే ట్రాన్స్పరెన్సీ. ట్రాన్స్పరెన్సీ అంటే లోపల ఒకటి బయట ఒకటి లేకుండా ఉండటము. కనుక రుజుత్వముతో భగవత్ప్రాప్తికి కృషి చేయని వాడు ఆధ్యాత్మిక ప్రవచనములకు అనర్హుడు అని మాస్టర్ గారు తెలిపిన మాటలు ఈ సందర్భంలో శ్రీరామకృష్ణుని బోధనలతో పోలినది. గురువు భగవంతునకు వాహిక అనియు, గురువు యొక్క శరీరము ఇతర జనుల వలె కాలకృత్యములను నెరవేర్చుచున్నను అది కూడా బ్రహ్మీమయము అనియు Master C.V.V. గారి ఉపదేశముగా ఈకే గారు సెలవిచ్చిరి. కావుననే గురువు యొక్క శరీరము కూడా సాధకులను ఆకర్షించుట జరుగుచున్నది. అట్లని శరీరమాత్రుడే గురువు కాదు. గురుభక్తి ఉన్నచో సద్గుణములన్నీ అవియే అనుసరించును. గురువునందలి విశ్వాసములో డిగ్రీలున్నవి. ఒక్కొక్కసారి ఆయన తన ఆశ్రితులలో ఒకరి నుండి ఒకరికి సాధనోపదేశములను నేర్పుచుండును. శ్రీకృష్ణుడును ఇట్లే బృందావన గోపికలకు శిక్షణనిచ్చెను. సాధన ప్రారంభ దినములలో గోపికల వలె గురువునందు దివ్యాకర్షణ పొందుట సహజము. సాధన మొదటి దశల్లో అటండి గోపికల వలె గురువునందు దివ్యాకర్షణ పొందుట సహజంట.
వారి సన్నిధిలో వివసులము అగుదుము. ఆ తర్వాత శ్రీకృష్ణుడు గోపికా వస్త్రములను అపహరించినట్లు గురువు మన అహంకారమును తొలగించును. అంతటా సర్వాంతర్యామిత్వము ప్రాప్తించును. ఇక అనుభూతియే ఉండును కాని తానుండడు. ఇది ఏ రాసలీలా. ఇవన్నీ మాస్టర్ గారి ఉపదేశములు. శ్రోతలు బ్రాహ్మీమయమైన మాస్టర్ గారి శరీరము తమ వద్ద తిరుగాడుచున్నట్లు అనుభూతి నొందిరి. కొందరు మాస్టర్ గారిని స్మరించుచు వారి ఉపదేశములు వినుచూ కూడా ఇతరులపై అధికారము పెత్తనము చెలాయించవలెననుకొని ప్రవర్తించుట కలిమాయ. క్రమక్రమముగా శ్రీవారి అనుగ్రహమున నన్ను ఆదరించిన పన్నాల కుటుంబ స్త్రీలు చిలసౌ మీనాక్షి వంటి స్త్రీలెల్లరూ జగన్మాతృమూర్తులుగా దర్శనమీయసాగిరి. శ్రీవారు ఏమి సంకల్పించిరో నన్ను జగదంబ ఆవేశించినట్లు అనుభూతి కలుగుట ఆరంభమైనది. నిరుద్యోగిని అగుట వలన అవమానాలు కూడా తప్పలేదు. అయినను సహించి తిని. మాస్టర్ గారు ఈ సందర్భమున పరోక్షముగా నాకు ఒక సందేశమును అందించిరి. నీవు నా నుండియు ప్రేమ యొక్క హిమాలయ శిఖరములను అందుకొన్న మిత్రుల నుండియు, అనగా అడగకుండగనే సాయము చేయ ఇచ్చగించు పరహితాచరణమతులకు వారి నుండి తప్ప ఇతరుల నుండి ధన సహాయము అడుగరాదు. అంటే నా నుండి, అలాగే అడగకుండానే సాయం అందించేటువంటి పరహితాచరణ మతులు వాళ్ళ దగ్గర నుండి తప్పితే ఇతరుల నుండి ధన సహాయం అడగద్దని చెప్పారటండి. నీకు వలసినప్పుడు అది ఏ లభించును, దేనిని ఆశించకుము. వారు సూచించిన అకారణ ప్రేమమూర్తులకు ఉదాత్త మిత్రులలో శ్రీ పన్నాల జయరామశర్మ ఒకరని వారే సూచించిరి. ఆర్థిక దౌర్బల్య స్థితిలోనూ అనారోగ్య స్థితిలోనూ మాస్టర్ గారు నన్ను జయరామశర్మ అతని భార్యల అండన నిలిపారు. నా తల్లి భార్య ప్రక్కన లేరు. ఉత్తర రామచరితలో భవభూతి ప్రేమను గురించి ఒక ఘట్టము ఇట్లు వర్ణించిరి.
ఆత్రేయి అను తాపసి వాసంతి అను వనదేవత యొక్క వనమునకు చేరినది. అప్పుడు వాసంతి ఆత్రేయితో ఇట్లనెను, నీవెన్ని రోజులైనను ఇచ్చట ఉండవచ్చును. ఈ వనము నీదే, నీవు అతిథివి కావు. ఈ వనమునకు నేనెంతయో నీవు అంతియే. ఇందలి పదార్థములను వలసినప్పుడెల్లా నన్ను అడుగనక్కర్లేదు, నీవే స్వయముగా స్వీకరింపవచ్చును. ఆత్రేయి వాసంతిని చేరిన క్షణమున ఆమె వాసంతి నుండి ఎంతటి ప్రేమను పొందినదో ఆమెను వీడు చివరి క్షణము వరకు అంతియే ప్రేమను పొందినది. సరిగ్గా ఇట్టిదే ఆదరణ మాస్టర్ గారి కుటుంబము నుండి నాకు లభించుచున్నది. అట్లే జయరామశర్మ ఇంటిలోన నేనున్న కాలమంతయు అతని నుండియు అతని ధర్మపత్ని నుండియు వారి బంధువుల నుండి పొంది తిని. నిజమైన ప్రేమికుల రుణము తీర్చుకొనజాలము. ఆ నిరుద్యోగ దశ ఆర్థికపరమైన కష్ట పరిస్థితులలో ఎవరు ఆత్మీయులో మాస్టర్ గారు తెలిపినట్లయినది. ఆర్థికముగా తన స్థాయిని మించిన వానితో ఆధ్యాత్మికముగా ఎంతో ఉన్నతుడైతే తప్ప పులుము కొనరాదనియు మాస్టర్ గారు హెచ్చరించటమైనది. అంటే ఆర్థికంగా తన స్థాయిని మించిన వాళ్లతో, అంటే హోదాలో డబ్బుల్లో మన స్థాయికి మించిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళతోట ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్నతుడైతే కానీ తప్పితే పులుముకోకూడదటండి వాళ్ళతో అని మాస్టర్ గారు హెచ్చరించటమైనది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.